Hi, welcome to A N R Tutorials. Government of India, Ministry of Railways నుంచి మనకి గతంలోనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన యాన్యువల్ క్యాలెండర్ ప్రీ డ్రాఫ్ట్ అనేది మనకి రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంది కాల్ చేసి నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఎప్పుడు ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. సో నేను ఎప్పుడు వస్తాయని చెప్పేదానికంటే ముందు ఒక చిన్న విషయం క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే సబ్జెక్ట్ డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు, లేకపోతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు, లేకపోతే స్టడీస్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చి గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అని అడగడంలో తప్పులేదు. కానీ ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో ఎగ్జామ్స్ రాసి వాటిని పోగొట్టుకొని, అంటే స్వయంకృతాపరాధంతో సరిగా ప్రిపేర్ అవ్వక పోగొట్టుకొని నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే వాళ్ళకి నేను ఒక చిన్న సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో చేసిన మిస్టేక్స్ని ఈసారి చేయకండి ఇంకా. ఎందుకంటే ప్రతిసారి annual calendar as per railway annual calendar ఇస్తామని ప్రకటించడం జరిగింది. అలా మనం చూసుకుంటూ పోతే ఈ నోటిఫికేషన్ కాకపోతే వచ్చే నోటిఫికేషన్లే, వచ్చే నోటిఫికేషన్ కాకపోతే ఇంకో పై వచ్చే నోటిఫికేషన్లే అనుకుంటే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశాలు ఉండవు. మీరు ఇయర్ ఇయర్ పెరుగుతున్న కొద్దీ మీ స్టామినా తగ్గుతుంది కానీ పెరగదు. అంటే మీ యొక్క అటెంప్ట్ చేసే శక్తి అనేది తగ్గిపోతుంది. కంటిన్యూస్గా ఎవరైతే కన్సిస్టెంట్గా ప్రిపరేషన్లో ఉంటారో వాళ్ళకి పెరుగుతుంది, కానీ మిగతా వాళ్ళకి బాధ్యతలు అనేది ఉంటాయి. కొంతమందికి మ్యారేజ్ అనేది టైం దగ్గర పడుతుంది, మ్యారేజ్ చేసుకోవాలని ప్రెషర్ ఒకటి వస్తుంది, లేకపోతే ఎకనామికల్ గా ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్స్ వస్తాయి, నెక్స్ట్ అటెంప్ట్ సరిగా ఇవ్వలేరు. ఇతర ఇతర కారణాల వల్ల నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది మీకు బర్డెన్ అవుతుందే కానీ మీకు అది ఒక ప్లస్ పాయింట్ అవ్వదు. సో కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ అప్పుడు నేను క్లియర్ గా చెప్పాను, అయ్యా బాబు ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా క్రాక్ చేయండి, దీంట్లో ఏదో ఒక జాబ్ ని తెచ్చుకోవడానికి ప్రయత్నించండి, మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దాని ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు వస్తాయని ఎదురు చూడాల్సిన అవసరం తెచ్చుకోకండి అని చెప్పాను. సో ఏది ఏమైనా కొన్ని ప్రిపరేషన్లో లోపాలు ఉంటాయి, వాటిని సరి చేసుకుని ముందుకెళ్ళిన వాళ్ళే సక్సెస్ అవుతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీ ప్రిపరేషన్లో ఎక్కడైతే లోపం జరిగిందో రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో వాటిని ఒకసారి మీరు ఒక రోజు కూర్చొని నోట్ చేసుకోండి, ఒక పేపర్ మీద నోట్ చేసుకోండి, ఏమేమి తప్పులు చేశారు, కన్సిస్టెంట్ కన్సిస్టెన్సీ పోయిందా, అంటే రెగ్యులర్గా ప్రిపేర్ అవ్వలేదా, నోట్ చేసుకోండి, ఈసారి రెగ్యులర్గా ప్రిపేర్ అవ్వండి. అండ్ పోయినసారి ఏ టాపిక్స్లో డల్ ఉన్నారు, మీకు మార్క్స్ ఎక్కడ పోయినాయి, ఏఎల్పి సిబిటి వన్లో క్వాలిఫై అవ్వడం వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో కాబట్టి వాటిని మీరు కరెక్షన్ చేసుకొని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్స్కి బాగా ప్రిపేర్ అవ్వండి. And two thousand twenty five notification as per వీళ్ళు ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం జనవరి నుంచి మార్చ్ మధ్యలో అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావచ్చు. కొద్దిగా లేట్ కూడా అవ్వచ్చు, అంటే ఒక వన్ మంత్ అలా లేట్ కూడా అవ్వచ్చు, చెప్పలేం. ఎందుకంటే ముందే ఇవ్వచ్చు, లేకపోతే లేట్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారం వాళ్ళు అన్ని నోటిఫికేషన్ కరెక్ట్ టైంకి ఇచ్చారు, కానీ ఒక గ్రూప్ డి నోటిఫికేషన్ మాత్రమే కొద్దిగా లేట్ చేశారు, ఒక పది రోజులు. అంటే డిసెంబర్లో ఇవ్వాల్సిన నోటిఫికేషన్ జనవరిలో ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ ఇచ్చినట్టు జనవరి నుంచి మార్చి మధ్యలో లోకో పైలట్ కి సంబంధించి two thousand twenty five notification రావచ్చు, లేకపోతే కొద్దిగా అటు ఇటు లేట్ అవ్వచ్చు. నేను ఎందుకు పర్ఫెక్ట్ గా వస్తాయి అనుకుంటున్నానంటే మీరు గమనించినట్లయితే ఆల్రెడీ ఈ టాపిక్స్ పైన మీకు అవగాహన ఉన్నట్లయితే ఏఎల్పి సిబిటి వన్ ఎగ్జామ్ జరిగింది. సిబిటి టూ ఎగ్జామ్ అనేది ఎప్పుడు కండక్ట్ చేయాలి? రిజల్ట్ ఇచ్చి కండక్ట్ చేయాలి. రిజల్ట్ ఇచ్చి మినిమం ఒక one one or forty five day one month or forty five days time ఇచ్చి, ఇదిగోండి మీకు సిబిటి టూ ఎగ్జామినేషన్ పెడుతున్నాము, ప్రిపేర్ అవ్వండి అని చెప్పి డేట్ ఇచ్చి ముందుగానే అనౌన్స్ చేసి వాళ్ళని ప్రిపరేషన్ చేసుకుని పది రోజుల ముందు ఇంటిమేషన్ లెటర్ ఇచ్చి నాలుగు రోజుల ముందు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్ పెట్టాలి. కానీ ఏఎల్పికి ఏం జరిగింది అంటే సిబిటి టూ ఎగ్జామ్ రిజల్ట్ ఇవ్వకముందే, సిబిటి వన్ రిజల్ట్ ఇవ్వకముందే మేము సిబిటి టూ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నామని చెప్పేస్తారు డైరెక్ట్ గా. ఎందుకంటే ఆల్రెడీ గతంలోనే కొద్దిగా two thousand twenty four notification కొద్దిగా లేట్ అయింది, సిబిటి వన్ ఎగ్జామ్ రిజల్ట్ ఇవ్వడంలో లేట్ అయింది, సిబిటి టూ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడంలో లేట్ అయింది. మళ్ళీ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ఇప్పుడు మళ్ళీ ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి. సో వాటికి సిబిటి టూ ఎగ్జామ్ కండక్ట్ చేయకుండానే నోటిఫికేషన్ ఇస్తే స్టూడెంట్స్ కొద్దిగా ఆ హడావుడిగా అయ్యే అవకాశం ఉంటుంది. అదేంది అదే ఇవ్వకుండా ఇది ఇచ్చారు, ఈ విధంగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి వెంటనే సిబిటి టూ ఎగ్జామినేషన్ కి డేట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అసలు అప్పుడు డేట్స్ కూడా మ్యాచ్ లేవు, ఖాళీ లేవు. Nineteenth twenty March nineteenth twenty R P F constable exams జరగాల్సిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆ డేట్లలో కొద్దిగా మార్పులు చేసుకొని ఆ నైన్టీన్త్ ట్వంటీ డేట్ ని ఖాళీ చేసుకొని ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ ని కొద్దిగా ముందు జరుపుకొని ఆ డేట్లను ఏఎల్పి సిబిటి టూ కండక్ట్ చేయడం కండక్ట్ చేస్తామని చెప్పేసి క్లియర్ గా చెప్పారు. ఆ ఎగ్జామ్ అయిపోతే వెంటనే మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కి సంబంధించిన ఏఎల్పి నోటిఫికేషన్ ఇచ్చేద్దామని. సో కాబట్టి హోప్ తో ఉన్న వాళ్ళు ఈసారి బాగా రాయలేదు, నెక్స్ట్ టైం అయినా గట్టిగా ప్రయత్నించాలనుకున్న వాళ్ళు ఈ క్యాలెండర్ పైన మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఆల్రెడీ గ్రూప్ డి ఇప్పుడు ఇంకొక ఎగ్జామ్ ఉంది మనకి, గ్రూప్ డి మెయిన్ గా, నెక్స్ట్ ఎన్టీపీసీ కూడా ఉంది. వీటికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా సబ్జెక్ట్ ని ఏదో ఈ నెక్స్ట్ మంత్ లో జరిగే ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ పనికొస్తే చాలే అన్నట్టు పై పైన చదవద్దు. అదేవిధంగా ఆగస్ట్ లోనో లేకపోతే సెప్టెంబర్ లోనో అక్టోబర్ లోనో జరిగే గ్రూప్ డి ఎగ్జామినేషన్ కి పనికొస్తే చాలే, అప్పటి వరకు గుర్తుంటే చాలు, ఆ తర్వాత మైండ్ బ్లాంక్ అయిపోయినా ఏం కాదు అనుకోవద్దు. ఇప్పుడు చదివిన క్వశ్చన్ మీకు ఎప్పటికీ గుర్తుండేటట్టు చదవండి. ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తే, నేను ముందే చెప్పాను, ఈ నోటిఫికేషన్ కాకపోయినా if any case మీకు కొద్దిగా బ్యాక్ మిగతా వాళ్ళకంటే కొద్దిగా వెనకబడి ఉంటే గనక ఈ నోటిఫికేషన్ కాకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్ కొట్టొచ్చు, ఆ విధంగా ప్రిపేర్ అవుతా అని చెప్పాను. సో కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే మీరు మైండ్ సెట్ అనేది ఆ విధంగా ఉండాలి. ఈ రోజు చేసిన క్వశ్చన్ ఎప్పటికీ మర్చిపోవద్దు, ఆ విధంగా చేయండి. కావాలంటే దాని మీద ఒక గంట సేపు కూర్చోండి. ఏదో ఆ జస్ట్ ఒక క్వశ్చన్ తీసేసి ఆ ఇది ఫార్ములా ఏముంది, ఈ ఫార్ములా ఒకటి గుర్తుంటే చాలు, దీన్ని నేను సొల్యూషన్ చేసేసుకుంటే అది ఎప్పటికి గుర్తుండి నాకు గుర్తుంటుంది అనుకుంటావు. కానీ నెక్స్ట్ మళ్ళీ ఆ టాపిక్ మారిన తర్వాత రెండు మూడు టాపిక్లు చదివి మళ్ళీ ఇంకొక సబ్జెక్ట్ చదివి మళ్ళీ తర్వాత అదే చాప్టర్ తీసిన రోజు నీకు ఆ ఫార్ములా నువ్వు ఏదైతే మూడు రోజుల క్రితం చదివినా ఆ ఫార్ములానే గుర్తుండదు. అది మన బ్రెయిన్ అలా ఉంది మనది. సో మన బ్రెయిన్ ఆ విధంగా ట్రైన్ చేసుకోవాలి అంటే నువ్వు ఫస్ట్ దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎప్పటికీ గుర్తుండే గుర్తుండిపోయేటట్టు ప్రాక్టీస్ చేయాలి.
సో అసిస్టెంట్ లోకో పైలట్ కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది జనవరి నుంచి మార్చ్ మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ టెక్నీషియన్ కి సంబంధించి ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఎన్టీపీసీ అనేది జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. జేఈ కూడా జూలై నుంచి సెప్టెంబర్ లో. ఇక మనకి అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యలో మనకి లెవెల్ వన్ ఎగ్జామ్ అంటే గ్రూప్ డి కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో అడగండి.
RRB ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర RRB ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బీ వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది. నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటి అన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static G K related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం. అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ ట్రిపుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకు పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.